హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and Vlogs. ఈరోజు అయితే ఒక సమ్మర్ స్పెషల్ రెసిపీ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. అదేంటంటే mamidikaya turumu pachadi అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇదైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. One of my favourite dish అని చెప్పచ్చు, అంత బాగుంటుంది. దీనికోసం కొద్దిగా మెంతులు అయితే వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే మెంతులు వేసుకొని తర్వాత ఒక టూ టీ స్పూన్స్ ఆవాలు వేసుకొని కొంచెం డ్రై రోస్ట్ అయితే చేసుకుందాము. సిమ్లోనే పెట్టేసి బాగా వేయించేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారి పెట్టేసేయాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక రెండు మామిడికాయలతో ఇన్స్టాంట్గా చేసుకుందాం అనుకుంటున్నాను. ఎక్కువ రోజులు నిల్వ లేకుండా ఒక బిలో వన్ వీక్ ఆ టైప్లో అయితే చేసుకుంటున్నాను. అందుకనేసి కొద్దిగా అలా డ్రై రోస్ట్ చేసేసుకొని ఇప్పుడైతే రెండు మామిడికాయలతో, ఇవి వచ్చేసి పచ్చడి మామిడికాయలు, అంటే మనము ఇన్స్టాంట్గా చేసుకుంటూ ఉంటాం కదా చట్నీకి పప్పులోకి వేసుకోవడానికి అవి యూజ్ చేస్తూ ఉంటాము. ఈ మామిడికాయలు వచ్చేసి బెంగళూరు మామిడికాయలు. ఇవైతే ఫస్ట్ తురుముకోవడానికి ముందుగా మనమైతే మొత్తం పీల్ అయితే తీసేసుకోవాలి. పీల్ తీసేసుకొని తురుముకుంటే బాగుంటుంది. దీన్ని మనం ఇన్స్టాంట్ పచ్చడైనా పెట్టుకోవచ్చు, లేదంటే నిల్వ పచ్చడి నిల్వ ఉండడానికైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇన్స్టాంట్గా నిల్వ ఉంచుకోవడానికి కూడా పెడుతున్నాను. ఒక వన్ వీక్ లోపు తినేస్తాము, ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే తినేస్తాము. అంత ఇష్టము నాకైతే కనుక. ఇంకా ఈ పచ్చడి ఉన్నిందనుకో ఇంకా ఇదే తింటూ ఉంటాను. ఇంకా ఏ కర్రీ అయినా. ఇంకా ఈ పచ్చడి వచ్చేసి ఎక్కువగా పప్పు పప్పులోకి నంచుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఉత్త పచ్చడి తిన్నా కూడా అంత బాగుంటుంది. నాకైతే ఈ సమ్మర్లో మామిడికాయ చట్నీ అన్న, సమ్మర్లో కాకపోయినా నార్మల్గా అయినా కూడా ఇంకా ఎక్కువ ఇష్టము. సమ్మర్లో అంటే ఎలాగో మామిడికాయలు అయితే ఉంటాయి కదా. ఇప్పుడైతే ఇది విధంగా అయితే పీల్ అయితే తీసేసుకున్నాను.
మామ పండు తింటావా?
ఈ మామిడికాయకి తొక్క తీసేసుకొని ఇప్పుడైతే మనం తురుముకొని తీసుకుందాము.
తిను.
ఈ మామిడికాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి. మామిడికాయ పులుపుని బట్టి మనం ఉప్పు కారం అనేటివి ఎక్కువ తక్కువ అయితే వేయాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మామిడికాయ తొక్క తీసేసుకున్నాము. ఇప్పుడైతే ఈ మామిడికాయని మొత్తం తురిమేసుకొని తీసుకుందాము. కొంచెం బాగా పొడవుగా వచ్చే విధంగా బాగా తురిమేసుకుందాము. కొంచెం పేషెన్స్తో మనం తురుముకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి జారిపోతూ ఉంటాయి మామిడికాయ అయితే కనుక. మీ ఇంట్లో ఎవరైనా ఉంటే ఈ టాస్క్ పక్కన వాళ్ళకి ఇచ్చేసేయండి, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే.
చూడండి, ఈ మామిడికాయ ఈ విధంగా తురిమేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మామిడికాయ తురుమును పక్కన పెట్టేసి మనం ముందుగా ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇవైతే ఇప్పుడు చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడైతే వీటిని మళ్ళీ ఈ కొన్ని మళ్ళీ మిక్సీలో ఏం పెడదాంలే అనేసి చిన్న రోల్లో వేసేసి అలా అలా అంటే మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్నాం కాబట్టి బాగా మెదిగిపోతాయి. కొంచెం కచ్చాపచ్చ ఉన్నా కూడా ఏం కాదు, బాగుంటుంది. ఆల్మోస్ట్ మెత్తగానే దంచేసుకున్నాను.
మన్ను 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 అమ్మా.
కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే కనుక మామిడికాయ తురుములో ఉప్పు కారం ఇవన్నీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఉప్పు అయితే కనుక ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. కారం వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. మనము ఇవి తక్కువ ఉంటే మళ్ళీ టేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. మళ్ళీ నేనైతే కనుక ఇది ఎక్కువ రోజు నిల్వ ఉండడానికి కాకుండా ఒక వన్ వీక్ ఉండడానికి సరిపడా అయితే పెట్టుకుంటున్నాను. ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేసుకుంటూ ఉంటాం కదా, నేనైతే సమానంగా అయితే వేసుకున్నాను. అలాగే ఆవు పిండి ఒక one and half tablespoon అయితే వేసుకున్నాను. ఆవు ఆవు మెంతి పిండి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం నార్మల్గానే వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది ఎక్కువ వేసుకుంటే కనుక. ఇప్పుడైతే మనం ఉప్పు కారం ఆవ మెంతి పిండిని మొత్తం కూడా కలిపేసుకుందాము మామిడికాయ తురుముకి పట్టే విధంగా. అయితే మనము జస్ట్ ఈ తురుము మామిడికాయ తురుముని కొంచెం ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే కనుక ఊర్లో ఉన్నప్పుడైతే కనుక ఈ విధంగా తురుముకొని ఉప్పు కారం చల్లుకొని తినేవాళ్ళము. చాలా బాగుంటుంది, ఒక చాలా బాగుంటుంది. ఇంకా తొక్కు దంచుకొని కూడా తింటూ ఉంటాము. ఇప్పుడైతే ఇప్పుడు కలిపేసాం కదా, ఈ మామిడికాయ తురుముని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే పోపు కోసము ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోవాలి. మనం వెల్లుల్లి ఎక్కువ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. అందుకనేసి నేను ఒక వెల్లుల్లిపాయని ఈ విధంగా తీసుకొని కొన్ని అయితే నేను చెక్కు తీసేసాను. కొంచెం అయితే తొక్కట్ట పెట్టేసి కచాపచ్చ దంచేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇంకా పోపుకి కావాల్సిన పోపు దినుసులు కూడా పక్కన పెట్టేసుకుంటే ఈజీగా వేసుకోవచ్చు కదా ఆయిల్ కాగిపోతే. ఇప్పుడైతే ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము. mamidikaya turumu pachadi ఎక్కువ రోజులు ఒక టూ త్రీ మంత్స్ అలా నిల్వ ఉండాలి అనుకుంటే కనుక మనము ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. లేదు వన్ వీక్ ఒక త్రీ ఫోర్ డేస్ తినేస్తాము అనుకున్నట్లయితే ఆయిల్ కొంచెం తక్కువే వేసుకోండి. నేనైతే త్వరగానే కంప్లీట్ చేసేస్తాననేసి కొంచెం మీడియంగా వేసుకున్నాను ఆయిల్. ఇంకా తర్వాత ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కచ్చా పచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయలు, ఇంకా ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను.
ఇవి వచ్చేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో దోరగా కొంచెం వేగిన తర్వాత మనం వచ్చేసి తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. మనము పోపు పెట్టేటప్పుడు కొంచెం దగ్గర ఉండాలి, ఎందుకంటే కొంచెం మంట అటో ఇటో అయినా కూడా మాడిపోతుంది పోపు.
ఉండమ్మా, మీద పడతాను.
అప్పుడు ఫ్లేవర్ అనేది కొంచెం మాడిపోయిన ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకనేసి. ఇంకా తర్వాత అయితే కొంచెం మంచి టెక్స్చర్ కోసం అయితే నేను చిటికెడు పసుపు అయితే వేస్తున్నాను, అది మీ ఆప్షనల్. ఇంకా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం ఈ విధంగా చేంజ్ అయినప్పుడు మనము ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఆ వేడికి ఇంకా కొంచెం రోస్ట్ అయితే అవుతాయి, వేగుతాయి. కాబట్టి కొంచెం మాడిపోకముందే కొంచెం బాగా వేగిన తర్వాత ఆఫ్ చేసుకుంటే ఇంకా కొంచెం వేగుతాయి. ఇంకా ఈ పోపు చల్లారిపోయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటే మనకు mamidikaya turumu pachadi అయితే రెడీ అయిపోతుంది. ఇందులో ఏం లేదు, నేను ఆయిల్ వచ్చేసి కొంచెం నార్మల్గానే వేసాను, మరీ ఎక్కువ వేయలేదు. మీరు కనుక ఒక three months, two months, one month అలా నిల్వ ఉండాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇంకా తర్వాత అయితే ఇలా కలిపేసి ఇంకా పచ్చడి అయిందే ఆలస్యము. ఇంకైతే నేనైతే వేడి వేడి అన్నం పెట్టేసుకొని అలా కలుపుకొని తిన్నాను. ఇంకా ఆ పోపు ఫ్లేవరు, ఆ పులుపు, ఉప్పు, కారము పచ్చడి అయితే చాలా బాగుంది. ఇంకా టూ డేస్ తర్వాత తిన్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే కనుక ఇంకా చేసినప్పుడే తినడం అంటే ఇంకా ఇష్టము, ఎందుకంటే పోపు చాలా ఫ్రెష్గా తగులుతూ ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching Siri Krishna vlogs. Bye.